ఏ ఇంట్లోనైనా ఆడవాళ్ళు ఈ శ్లోకం తప్పులు చదవకుండా ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్దిగా కుంకం వేసి ఈ శ్లోకం చదివి నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్ర చూసి మూడు తరాలు చూసి ఆయన ఒడిలో తలపెట్టుకొని తన శరీరం విడిచిపెట్టగలిగిన భాగ్యాన్ని పొందుతుంది పసుపు కుంకాలతో కాలం ఉంటుందంటారు ఇది యథార్థంగా నా జీవితంలో ఒకనకొక సందర్భంలో అనుభవంలోకి వచ్చింది ఒక విషయంలో కానీ వ్యక్తిగత విషయాలు నేను సభా వేదికల మీద చెప్పడం నాకు లేదు అందుకని చెప్పడం అంత గొప్ప శ్లోకం అందులో శంకరులు అంటారు ్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీ విపద్యే విశ్వే విధిమది విశద కరాళం యక్ేళం కబళత వత కాల కలన నశంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ